సదస్సులను సద్వినియోగం చేసుకోవాలి. ఆధారాలతో దరఖాస్తు సమర్పించండి. సమస్యల సత్వర పరిష్కారానికి సహకరించండి. జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ భూభారతి చట్టం అమలు నేపథ్యంలో ఈ రోజు నుండి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన రెవెన్యూ సదస్సులో భాగంగా జిల్లాలోని స్టేషన్ ఘన్పూర్ మండలం పైలట్ ప్రాజెక్టుగా ఎంపికైన సందర్భంగా మండలంలోని విశ్వనాథపురం, కొత్తపల్లి గ్రామ పంచాయతీలో జరుగుతున్న రెవెన్యూ సదస్సులను అదుపు అదనపు కలెక్టర్ రోహిత్ సింగ్ తో కలిసి కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ సందర్శించి సదస్సుల నిర్వహణ తీరును పరిశీలించారు. ఇప్పటి వరకు వచ్చిన దరఖాస్తులను పరిశీలించి సదరు దరఖాస్తుదారులతోటి కలెక్టర్ స్వయంగా మాట్లాడి సమస్యలను తెలుసుకున్నారు. అనంతరం అక్కడ ఉన్న రెవెన్యూ అధికారులకు సదస్సుల నిర్వహణ తీరుపైన కలెక్టర్ పలు సూచనలు ఇచ్చారు. దరఖాస్తుదారులు తమ సమస్యలను తెలపడంతో పాటు వాటికి సంబంధించిన ఆధారాలను కూడా దరఖాస్తుతో సమర్పిస్తే అట్టి సమస్యలు సత్వరంగా పరిష్కరించేందుకు సులభమవుతుందన్నారు. అనంతరం ఘనపూర్ విశ్వనాథపురంలోని ఏర్పాటు చేసిన ఐకేపీ కొనుగోలు కేంద్రాలను కలెక్టర్ సందర్శించారు. కొనుగోలు కేంద్రాల్లో నిర్వహిస్తున్న రిజిస్టర్లను పరిశీలించారు. తేమ శాతం రాగానే ధాన్యాన్ని కొనుగోలు చేసి వెంటనే మిల్లులకు తరలించాలన్నారు. తేమ శాతం వచ్చిన ఏ ఒక్క ధాన్యం గింజ కూడా కేంద్రాల్లో ఉండకూడదని, కొనుగోలులో ఎలాంటి అలసత్వం జరగకూడదన్నారు. ఓపీఎంఎస్ లో కూడా ఇప్పటికప్పుడు కొనుగోలు వివరాలు నమోదు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లు సుహాసిని, హనుమాన్ నాయక్, ఆర్డీఓ వెంకన్న, తహసీల్దార్లు, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
మన తెలంగాణ ప్రభుత్వం భూభారతి చట్టాన్ని కొత్తగా అమల్లోకి తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా లాస్ట్ వన్ మంత్ నుంచి మనం అవగాహన సదస్సులు కండక్ట్ చేస్తూ వచ్చాం. సో ఈ మే ఫస్ట్ వీక్ నుంచి పైలట్ ప్రాజెక్ట్గా ఫస్ట్ ఒక మండలంలో భూభారతి చట్టం ఎలా అమలు అవుతుంది, ఎంత ఫాస్ట్గా అప్లికేషన్ తీసుకోవచ్చు, ఏ సమస్యలు పరిష్కరించవచ్చు అనే ఉద్దేశంతో ఘన్పూర్ మండలంని మొత్తం కూడా పైలట్ ప్రాజెక్ట్గా రెవెన్యూ విలేజెస్ పదమూడు రెవెన్యూ విలేజెస్లో కూడా మనం షెడ్యూల్ వేసి ఫస్ట్ రెవెన్యూ విలేజ్ ఈరోజు ఫస్ట్ రోజు నుంచి ఈ రోజు నుంచే మనం స్టార్ట్ చేస్తున్నాము. సో కొత్తపల్లి గ్రామ పంచాయతీలో ఇక్కడ కూడా ఈరోజు స్టార్ట్ చేస్తున్నాము. సో ప్రతి రెండు గ్రామాలకు కూడా సిబ్బంది కూడా పెట్టుకున్నాం. తహసీల్దార్ నుంచి, డిటి నుంచి, ఆర్ఐ, సర్వేయర్స్ మరియు junior assistant, senior assistant, data entry and everything, every data కూడా రికార్డ్స్తో పాటు మేము తీసుకొచ్చాము. సో జనాలు, పబ్లిక్ ఎవరైనా సరే రెవెన్యూ సమస్యలు ఉండి భూభారతి చట్టం ప్రకారము మీరు అప్లికేషన్స్ ఇవ్వవచ్చు. దాని ప్రకారం ఎంక్వైరీ చేయాల్సినవి ఎంక్వైరీ చేసి డిస్పోజ్ చేస్తాము. ఇన్స్టెంట్గా సాల్వ్ అయ్యేవి కూడా ఉంటాయి, అవి కూడా ఇన్స్టెంట్గా సాల్వ్ అయ్యేవి కూడా దానికి ప్రకారం కూడా మనం డిస్పోజ్ చేస్తాము. సో ప్రభుత్వ ఉద్దేశం ఏమంటే ప్రతి గ్రామానికి పైలట్ ఫస్ట్ పైలట్ ప్రాజెక్ట్గా ఘన్పూర్ మండలం కంప్లీట్ చేసుకున్నాక దీని నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ తీసుకొని జిల్లా వ్యాప్తంగా జన జూన్ రెండు మొదటి వారంలో మనము జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల్లో కూడా భూభారతి చట్టాన్ని అమల్లోకి తీసుకొస్తున్నాము. సో నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే రైతులు కానీ ఎవరైనా సరే ఆధారాలతో పాటు ఆధారాలతో పాటు మీ అప్లికేషన్ దరఖాస్తు ఇక్కడ ఇస్తే రిసిప్ట్ కూడా ఇస్తాము, ఎప్పుడు ఇచ్చారు అనేది. దానికి ఎంక్వైరీ చేసి దానికి ఆన్సర్ సొల్యూషన్ కూడా డిస్పోజ్ చేసి వాళ్ళకి సబ్మిట్ చేయడం జరుగుతుంది. సో దయచేసి అందరు కూడా యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.